కూడా మాట్లాడలేదండి. ఎంపీగా గెలి ఎంపీగా ఎలక్షన్లో మాట్లాడింది తప్ప ఈ రోజు వరకు మాతో మాట్లాడలేదు. మేము ఏదన్నా ఆయనతోటి రిప్రజెంటేషన్ చేయాలంటే ఆయన దొరకడు. ఎప్పుడు విదేశాల్లో ప్రయాణాలు చేస్తుంటాడు, వేరే దేశాల్లో ప్రయాణం చేస్తుంటారు. ఈ జిల్లా పర్యటన లేదు, భువనగిరిలో ఆయన క్యాంప్ ఆఫీసు లేదు. అది.
CPI జిల్లా కార్యదర్శి గోద శ్రీరాములు గారు మాట్లాడుతూ ఎంపీ గారు అందుబాటులో ఉంటలేడు, ఎంపీ గారు సమయం ఇస్తలేడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. గోద శ్రీరాములు గారికి చెప్పదలుచుకుంది ఏమనగా, మీరు సిపిఐ కమ్యూనిస్టు పార్టీలో వండుకుంటూ ఈ మధ్యకాలంలో మీరు ఒక ప్రశ్నించే ప్రతిపక్ష పార్టీలో వండుకుంటూ మరి ఏ విషయం పైన నువ్వు రోడ్డు మీదకి ఎక్కి అలా ప్రశ్నించవో ఒకసారి తెలుసుకోవాలి. ఇక ఎటుకొడుక మైక్ ముంగడ పెట్టినాం కదా, ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి బురద చల్లాలనే భావనతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో ఒక నెంబర్ వన్గా టైం ఇచ్చి ఇలా ప్రజల సమస్యలపైన పార్లమెంట్లో లేవనెత్తినటువంటి ఘనత భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిది. మీరు అసలు వ్యవస్థలో ఏం ఏం నడుస్తుందనేది మీరు తెలియకుండా మీరు ఎన్నో ఉండి మీకేదో ఒకసారి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయనంత మాత్రాన ఇక ఇక ప్రజలనే పట్టించుకుంటలేరు అనే బురద చల్లడం నిజంగా మీ యొక్క మీకే మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ప్రజలపై ఎంత చిత్తశుద్ధిగా కొట్లాడుతారో తెలుస్తూ ఉన్నది. ఇవాళ ఆయన ఈ యొక్క రాష్ట్రంలో మూసి ప్రక్షాళన పైన కానివ్వండి, ఎంఎంటీఎస్ విషయంలో కానివ్వండి, ఇవాళ బీజేపీ ప్రభుత్వము మన రాష్ట్రానికి బడ్జెట్ పెట్టకపోయేటటువంటి రూపాయి కూడా ఇయ్యనటువంటి విషయంలో కానీ ఇవాళ ఆయన పార్లమెంట్లో కొట్లాడడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఈ యొక్క భువనగిరి పార్లమెంట్లో ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలే కానివ్వండి, ప్లస్ సీఎం రిలీఫ్ ఫండ్సే కానివ్వండి, ఎల్ఓసీలే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఎలాంటి అయితే మరి ఇక్కడ అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క గ్రామాలలో అక్కడ పార్లమెంట్లో పోకుంటూ మరి ఇక్కడ మిగతా టైంలో కూడా గ్రామాలలోకి వచ్చి తిరగడం జరుగుతూ ఉన్నది. మరి మీరు ఎక్కడ ఉన్నారో, మీరు ఏడ వండుకొని చూస్తుర్రో మరి మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను. ఇంకొకసారి ఎంపీ భువనగిరి పార్లమెంట్ సభ్యులపైన మీరు కనుక బురద చల్లితే మాత్రము ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చర్య తీసుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను.